భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం సరోజినీపురం గ్రామంలో బీజేపీ నాయకులు మద్దిశెట్టి సామేల్ ఇంటి ముందు ఉన్న ట్రాన్స్ఫార్మర్ ని తొలగించాలని ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా తొలగించలేదని అన్నారు. చిన్నపిల్లలకు కూడా అందే విధంగా ఈ ట్రాన్స్ఫార్మర్ ఉందని, ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే దానికి ట్రాన్స్కో అధికారులు మూల్యం చెల్లించాల్సి వస్తుందని మద్దిశెట్టి సామేల్ అన్నారు.
అందరికీ నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం సరోజనాపురం గ్రామంలోని ఈ ట్రాన్స్ఫారం చూడండి ఎంత ఎత్తులో ఉందో. చిన్నపిల్లలు తిరుగుతున్నారు ఇక్కడ. నేను గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు ఇచ్చాను, current వాళ్ళకి కూడా ఇచ్చాను. ఈ ట్రాన్స్ఫారం మార్చట్లా. వర్షాలు వచ్చినప్పుడు కింద ఎరుతు వస్తుంది, ఇది అడుగులో అడుగు ఎత్తు కూడా లేదు. దీనికి చెప్తే ఇప్పటి వరకు గవర్న గవర్నమెంట్కి సంబంధించినటువంటి current అధికారులు ఇప్పటి వరకు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ ఏం జరిగినా పూర్తి బాధ్యత గవర్నమెంటే తీసుకోవాలి. ఈ పిల్లలు తిరుగుతున్నారు, చిన్నపిల్లలు తిరుగుతున్నారు, పశువులు తిరుగుతున్నాయి. ఇక్కడికి current లేదా వర్షం వచ్చినప్పుడు చెప్పులు లేకుండా వస్తే ఎరుతవుతుంది. ఎవరైనా ప్రాణాలు పోయాక వచ్చి అయ్యో పాపం అనే కంటే దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనంత త్వరగా ఈ current ఆ ఈ ట్రాన్స్ఫారాన్ని మార్చాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్.